గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీని ఎంతగా టార్గెట్ చేశారు, ఏ రకంగా టార్గెట్ చేశారు అనేది ఎవరికైనా గుర్తుందో లేదో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం ఎలా టార్గెట్ చేస్తున్నారు వైసీపీని అధికార పక్షం అనేది మాత్రం అందరికీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తోంది. ఇందులోనే అధికార పక్షం చేస్తున్న తప్పిదాలు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి కలిసి వస్తాయి రేపు పొద్దున వైసీపీకి అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఏంటి అంటే అంటే అప్పట్లో కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన చేయాల్సిన పని ఏది చేయనివ్వలేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన విశాఖ వెళ్ళిపోవాలి, అక్కడ రాజధాని ఏర్పాటు చేయాలి, లేదంటే మూడు రాజధానులు ఏర్పాటు చేయాలి అని చెప్పి కంకణం కట్టుకున్న లీగల్గా దాన్ని అడ్డుకోగలిగారు. అప్పట్లో అక్కడ కూడా ఆయనే పై చేయి సాధించారు. ముఖ్యమంత్రిగా Jagan ఉన్నా సరే ఏమీ చేయలేకపోయారు. అని మహా అయితే ఏం చేశారు, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించారు. అంతకుమించి వేరే ఏం చేద్దామన్నా సరే అడ్డుకున్నారు కదా. ఇప్పుడు సహకరించినట్లు భారతీయ జనతా పార్టీ అప్పుడు పోలవరం విషయంలో పోలవరం విషయంలో సహకరించిందా? రివర్స్ టెండరింగ్లు తీసుకొచ్చారు, రివర్స్ టెండరింగ్ విధానాన్ని ఈయన. కానీ కరెక్టే, కానీ పూర్తి చేయలేకపోయారు పోలవరం ప్రాజెక్ట్. ఇప్పుడు are and are ప్యాకేజీకి సంబంధించిన నిధులు రిలీజ్ చేసేశారు. పోలవరంకి సంబంధించి ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు, వాళ్లే చూసుకుంటున్నారు అన్ని దగ్గరుండి. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న కేంద్రం సహకరిస్తుంది. అలాగే ఇక్కడ కూడా కొన్ని కొన్ని అంశాల్లో మిగిలిన అన్ని పథకాల్లో కూడా ఇప్పుడు రోడ్లు వేసేస్తున్నారు గ్రామీణ సడక్ యోజన నిధుల్లో భాగంగా. అది కేంద్రం తీసుకొస్తున్నవే కదా, కేంద్రం ఇస్తున్నాయే కదా. నిన్న మిర్చి రేటుకి సంబంధించి సగం కేంద్రం భరిస్తానని చెప్పింది. అన్నీ కూడా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదానికి కేంద్రం దగ్గరికి వెళ్ళలేదు, కేంద్రాన్ని అడగలేదు, కేంద్రం భరించాలి అని సగం వాటా ఇవ్వాలని చెప్పి కోరలేదు. ఇలాగా ఇప్పుడు మిర్చి రైతులని గురించి Chandrababu నాయుడు అడిగినట్టు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఈ అసెంబ్లీ విషయంలో కూడా అంతే, రావట్లేదు రావట్లేదు అన్నారు. లేదంటే అరవై పని దినాల్లో లేకపోతే కనుక వేటు పడుతుంది, ఆటోమేటిక్గా సస్పెండ్ అవుతారు, రద్దు అవుతుంది సభ్యత్వం అన్నారు. ఆయన వచ్చేసారు, అయిపోయింది. ఓకే, వచ్చారా, ఉన్నారా, వెళ్ళిపోయారా, బాయ్కాట్ చేశారా అని సెకండరీ. ఆయన వచ్చారా లేదా, వచ్చారు, అయిపోయింది. అంటే పదే పదే అలా రమ్మని రమ్మని చెప్పడం వల్ల ఏమైంది, ఆయన వచ్చి అటెండెన్స్ అటెండెన్స్ వేసుకు వెళ్ళిపోయారు. ఒక లైఫ్ వచ్చినట్టే కదా. ఇప్పుడు ఒక అరవై రోజుల పాటు ఆయన అసలు అసెంబ్లీ ముఖం చూడకపోయినా సరిపోతుంది. అరవై పని దినాలు. ఇప్పుడు ఎన్ని రోజులు జరుగుతుంది, మహా అయితే పది రోజులు పదిహేను రోజులు జరుగుతుంది, పోనీ ఒక ఇరవై రోజులు జరుగుతుందని అనుకుందాం. ఇంకా నలభై రోజులు ఉంటుంది, అంటే ఇంకొక రెండు సార్లు రావాల్సిన అవసరం లేదు ఇప్పుడు. అంటే ఇలాగే అంటే ఆ ప్రత్యర్థిని రెచ్చగొడుతున్నాం అనుకుంటున్నారు తప్ప రెచ్చగొట్టి తప్పు చేస్తున్నారని అనుకోవట్లేదు. అలాగే Jagan విషయంలో పదే పదే ఆయనకి ఆయన ఇరకాటంలో పెడుతున్నారని అనుకుంటున్నారు, ప్రజల్లో చులకన చేయాలని అనుకుంటున్నారు, చేస్తున్నామని అనుకుంటున్నారు. కానీ అదే రేపొద్దున తప్పు అవుతుందా అంటే ఇంకా అధికారికంగా ఏమి చర్యలు తీసుకోలేని పరిస్థితి. ఇప్పుడు ఆయన వచ్చి అటెండెన్స్ వేసుకుని వెళ్ళిపోయారు, అయిపోయింది అంతే, బాయ్కట్ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంకా ఆయన్ని సభ్యత్వం రద్దు చేస్తాం, పులివెందులలో మళ్ళీ ఉప ఎన్నిక ఉప ఎన్నిక వస్తుంది, ఇవి మాట్లాడలేరు కదా. ఆ మాటలకు అడ్డుకట్ట వేయగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే చేయకుండా సైలెంట్గా ఉండి అదేదో ఒకేసారి ఒక వేటు వేసేసి ఉండి ఉంటే అరవై పన్నెండుల దూరం అప్పుడు మాటు వేసి గట్టి దెబ్బ కొట్టాడు Chandrababu అని ఉండేవారు. కానీ అలా చెయ్యకపోవడం వల్ల అలా చేసే ఛాన్స్ ఇంకా రాకుండా చేశారు Jagan.